ఒక్కసారి ఒక ఫోటో తీసినాడు.
అదేవిధంగా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వాళ్ళ నివాసం మార్పు చేసుకోవడానికి కానీ ఓటర్ జాబితాలో ఏమైనా మార్పు.
జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా యువ ఓటర్లలో చైతన్యం నింపేందుకు ఓటర్ నమోదు కార్యక్రమం అనేది ఒక బృహత్తర కార్యక్రమంగా జరగాల ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధాని గారి ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్టీఓ బోధన్ గారు, ఎంఆర్ఓ బోధన్ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్, పోలీస్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ వివిధ స్కూల్స్ అండ్ కాలేజెస్ మేనేజ్మెంట్స్ సహకారంతో విద్యార్థులతో ఈరోజు ఇక్కడ ఒక ర్యాలీ కార్యక్రమము, అలాగే మానవహారము, ఒక అవేర్నెస్ గ్యాదరింగ్ అనేది జరపడం జరిగింది. దీంట్లో మన గౌరవ ఆర్టీఓ గారు యువ ఓటర్లలో చైతన్యం రావడం కోసము ఈ పిలుపునిచ్చారు. అందరూ కూడా ఈ ఎలక్షన్ ప్రక్రియకి అందరూ సహకరించి ఎక్కువ శాతం ఎవరైతే అర్హత పొందుతారో ఆ యువకులందరూ కూడా ఓటరు ఓటరుగా నమోదు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఈ ర్యాలీకి, మానవహారంకి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన వీరయ్యకి, బోధన్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.